హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు ఈ డిసెంబర్ నెలలో విడుదల అయ్యే డిఏ డిఆర్ అరియర్స్ లిస్టు ఎవరికి ఎంత వస్తుందనేది తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కరువు భత్యం, డిఏ, కరువు సహాయం, డిఆర్ బకాయిల చెల్లింపుల అంశం కొత్తగా కొలువుతీరిన కూటమి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాలుగా నిలిచింది. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి తాలూకా బకాయిలు మాత్రం పేరుకుపై మొత్తం పెండింగ్ బకాయిల విలువ ముప్పై ఐదు వేల కోట్లకు పైగా ఉన్నట్టు, ఈ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి ప్రస్తుతం ఉద్యోగులు ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం డిఏ డిఆర్ అందుకుంటూ ఉన్నారు. సో అయితే ఈ ఈ స్థాయికి చేరడానికి ముందు పెంచినటువంటి డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. మరి ఆ వివరాలను జీవోల వారీగా పరిశీలిద్దాము. జీవోల వారీగా పేరుకుపోయిన డిఏ బకాయిల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల పరిస్థితి ఈ విధంగా ఉంది. G O M S number sixty six dated on first May two thousand twenty three. ఇక్కడ డిఏ అనేది ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి పెంచారంటే రెండు పాయింట్ ఏడు మూడు శాతం పెరుగుదల అయితే లభించడం జరిగింది. సో జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి అయితే ఈ యొక్క డిఏ అప్లికబుల్ అవుతుంది. చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించిన తేదీ మొదటి విడత. సో వీటి తాలూకా అరియర్స్ను ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ అంటే మూడు సమాన వాయిదాల్లో అయితే చెల్లింపులు చేయాల్సి ఉందని అయితే జీవోలో పేర్కొనడం జరిగింది. యాక్చువల్గా నగదు రూపంలో చెల్లిస్తున్నప్పటికీ వీటి తాలూకా బకాయిలు ఈ విధంగా ఉన్నాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో first instalment arrear amount, September రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో సెకండ్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనమాట. అంటే మూడు విడతల్లో చెల్లింపులు చేయాల్సి ఉండగా ప్రస్తుత పరిస్థితి ఈ బిల్లులు సమర్పించడానికి ఇప్పటికీ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం అనేది కల్పించలేదు. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. సో ఈ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇక్కడ మళ్ళీ తదుపరి G O, so G O M S number one one three dated on twenty fifth October two thousand twenty three ప్రకారంగా డిఏ అనేది ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుండి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి పెంచారు. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నాలుగు శాతం ప్రకటించిందో అందులో రాష్ట్ర వాటాగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెరుగుదల పెంచారన్నమాట. సో వర్తించే కాలం July, applicable from July two thousand twenty two నుంచి.
సో ఈ యొక్క చెల్లింపులను కూడా బకాయిల చెల్లింపులు, సో మనకు అప్లికబుల్ డేట్ ఒకటి, ప్రకటించిన డేట్ ఒకటి కాబట్టి ఈ మధ్యలో ఉన్నటువంటి కాలానికి సంబంధించిన దాన్ని మనము పెండింగ్ బకాయిలు అంటాము, పెండింగ్ పేమెంట్ అంటాము. సో ఈ యొక్క పెండింగ్ పేమెంట్ని మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు అయితే చేయాలి అని జీవోలో ప్రకటించడం జరిగింది. సో మొదటి విడతగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత జూలై రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులలో పూర్తిగా బకాయిల అమౌంట్ చెల్లించాల్సి ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితి ఈ బకాయిలకు సంబంధించి బిల్లులు పెట్టేందుకు కూడా సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ అనేది ఎనేబుల్ కాలేదు. ఇక మూడోది G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four పెరిగిన డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు ఒక శాతం నుండి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం అంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల. సో ఈ D A applicable from January two thousand twenty three చెల్లింపుల షెడ్యూల్. సో the ఈ యొక్క డిఏ తాలూకా అరియర్స్ని కూడా మూడు సమాన వాయిదాల్లో అనగా మొదటి విడత అమౌంట్ వచ్చేసి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత అమౌంట్ అరియర్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత అరియర్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాలి. కానీ ప్రస్తుత పరిస్థితి ప్రకారంగా షెడ్యూల్ ప్రకారంగా చెల్లింపులు సమీపించినప్పటికీ బిల్లుల ప్రక్రియ అనేది పూర్తి కాలేదు, బిల్లులు అయితే సబ్మిట్ చేయలేదు, ఆప్షన్ అయితే ఎనేబుల్ కాలేదని చెప్తున్నారు. సో ఈ జీవో పా జీవోతో పాటే మరొక జీవో కూడా ప్రభుత్వము విడుదల చేసింది. అదే G O M S number thirty dated on fifteenth March two thousand twenty four. So ఈ రెండు డిఏలను కూడా గత వైసీపీ ప్రభుత్వం హయాంలో చివరి క్యాబినెట్ భేటీగా పిలుచుకునేటటువంటి సమయంలో ఈ రెండు జీవోలను విడుదల చేసిందనమాట. సో గత ప్రభుత్వము చివరి నాటికి ఉద్యోగులకు ఈ రెండు కానుకలు అయితే తీసుకొచ్చింది. బట్ కాకపోతే అరియర్స్ చెల్లించడంలో ఫెయిల్ అయిందనే చెప్పాలి. డిఏలను ఎప్పటికప్పుడు ప్రకటించినా కానీ అరియర్స్ని అయితే ఒక్క అరియర్ని కూడా చెల్లించలేదు గత ప్రభుత్వ హయాంలో. ఇకపోతే డిఏలకు సంబంధించిన అరియర్స్ అండి. ఇకపోతే డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంకు పెరుగుదల అన్నమాట ఈ జీవో ద్వారా. సో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంపు జరిగింది. సో మరి అప్లికబుల్ డేట్ ఒకటి ఉంటుంది, ప్రకటించిన డేట్ ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసంలో ఏర్పడినటువంటి బకాయిలను మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు అయితే చేయాలి అని జీవోలో పొందుపరచడం జరిగింది. సో జీవో ప్రకారంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మొదటి విడత బకాయిలు, రెండో విడత బకాయిలను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత బకాయిలను మార్చి రెండు వేల ఇరవై ఐదులో. సో ప్రస్తుత పరిస్థితి, ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏలు కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపులకు సంబంధించిన ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు. సిపిఎస్ ఉద్యోగుల ప్రత్యేక బకాయిలు మరియు ఇతర సమస్యలు. సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి అయితే మరింత క్లిష్టంగా ఉంది. జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలల చొప్పున బిల్లులకు పాస్ అయ్యాయి. కానీ నేటికి చెల్లింపులు జరగలేదు. సో పీఆర్సీ టూ థౌజండ్ ట్వంటీ టూలో విలీనం. జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు ఐదు విడతల డిఏ బకాయిలను పీఆర్సీలో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపైన స్పష్టత లేదు. కరోనా కారణంగా ఫ్రీజ్. పద్దెనిమిది నెలలు అంటే జూలై రెండు వేల ఇరవై నుండి పన్నెండు నెలలు బకాయిలను కరోనా సాకుతో చూపి ప్రభుత్వం నిలిపివేసింది. ఇవి తిరిగి చెల్లిస్తారా లేదా అనే దానిపైన అనిశ్చితి కొనసాగుతుంది. సో మొత్తంగా చెల్లించాల్సిన బకాయిల మొత్తం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదికి గాను ముప్పై నెలలు, రెండు వేల పంతొమ్మిదికి గాను ముప్పై నెలలు, అలాగే జూలై రెండు వేల పంతొమ్మిదికి గాను పీఆర్సీలో విలీనము జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు అండి. జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు సో ఇక్కడ పీఆర్సీలో విలీనం చేశారు. తర్వాత రెండు వేల ఇరవై రెండు జనవరికి సంబంధించి పద్దెనిమిది నెలలు, అలాగే జూలై రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి పదహారు నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి పదహైదు నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి పన్నెండు నెలలు. రీసెంట్గా జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపుతో అక్టోబర్ నుంచి అప్లికబుల్ అయితే అయ్యింది. సో దీని తాలూకా అరియర్స్ కూడా మనకైతే చెల్లించాల్సి ఉంది. ఈ అరియర్స్ నాలుగు వాయిదాల్లో చెల్లింపులు అయితే చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఫస్ట్ టెన్ పర్సెంట్ వచ్చేసి మనకు నెక్స్ట్ ఇయర్లో, తర్వాత ఆ బ ఆ బకాయిలన్నీ కూడా రెండు వేల ఇరవై ఏడు నాటి వరకు పూర్తిగా చెల్లిస్తామని చెల్లింపులు అయితే ఇచ్చారు. సో దీపావళి సందర్భంగా, దసరా మరియు దీపావళి సందర్భంగా ఇచ్చిన ఒకే ఒక్క డిఏ అది. అందులోని బకాయిలు అయితే చెల్లింపులకు మూడు మూడు రెండు మూడేళ్ల సమయం అంటే పట్టే అవకాశం ఉంది. సో ఈ విధంగా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు పేరుకుపోయిన బకాయిలు ఎంత ఉండొచ్చు అనేది ఒక టేబుల్లో అయితే మనం చూడొచ్చు. సో వారి వారి బేసిక్ పేని బట్టి ఈ యొక్క అరియర్ అమౌంట్ ఎంత రావాలనేది టేబుల్లో చూడొచ్చు ఫ్రెండ్స్. దీనికి మరొక అమౌంట్ కూడా మనకు అది చెల్లిస్తారా లేదా ఈ బకాయిలలోనే కలిపేస్తారా, అంటే ఎప్పట్లాగే బకాయిలు పెండింగ్ పెట్టేస్తారా, లేదా కూటమి ప్రభుత్వం జీవోలో మెన్షన్ చేసినట్టుగా ఫస్ట్ పది పర్సెంట్ తర్వాత థర్టీ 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 ఆ విధంగా చెల్లిస్తుందా, లేదంటే ఈ విధంగానే ఈ టేబుల్లోనే యాడ్ చేస్తారా, ఇవ్వకుండా బకాయిలు అనేది పే చేయకుండా ఇలాగే పెట్టేస్తారా అనేది చూడాలి. సో కొత్తగా ప్రకటించాల్సిన డిఏలు కూడా ఇంకా ఉన్నాయి మనకు. మూడు డిఏలు ప్రకటించాలి. జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ మూడు డిఏలను కూడా ప్రభుత్వం అయితే ప్రకటించవలసి ఉంది. మరి ఈ డిఏలను ప్రకటించి వాటి బకాయిలు కూడా పేరుకుపోకుండా సకాలంలో చెల్లించడం కూడా ప్రభుత్వానికి ఒక సవాలే అండి. ప్రభుత్వం ముందున్న మార్గం మరియు ప్రణాళిక.
ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అసాధ్యం. అందువల్ల ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. విడతల వారీ చెల్లింపులతో. అంటే మొత్తం బకాయిలను తమ ఐదేళ్ల పాలనా కాలంలో క్రమపద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. సో ఖచ్చితంగా ఆ యొక్క షెడ్యూల్ అయితే విడుదల చేయాల్సి ఉంటుంది ప్రభుత్వం. ఉద్యోగ సంఘాలతో చర్చలు. ఈ నెలాఖరులోగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన చెల్లింపులు షెడ్యూల్ను ఖరారు చేయనుంది. నెలవారీ కేటాయింపులు. బడ్జెట్ చెల్లింపుల కోసం, బకాయిల చెల్లింపుల కోసం ప్రతి నెల బడ్జెట్ నుంచి సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షన్ల జీవితాలతో ముడిపడి ఉన్న డిఏ బకాయిల చెల్లింపు అంశం కేవలం ఆర్థికపరమైనదే కాకుండా ప్రభుత్వ విశ్వసనీయతకి కూడా ఒక పరీక్ష లాంటిదే. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన మార్గదర్శకమైన విధానాన్ని అయితే ప్రకటించి ఉద్యోగ వర్గాలలో నెలకొన్న ఆందోళనను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. మరి ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం అయితే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ నెల ఏమైనా బకాయిలు చెల్లింపులు చేస్తారా లేదా అనే దానికోసము. సో మరి ఈ డిఏ బకాయిలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ముందుగానే మన ఛానల్లో అప్డేట్ అయితే తెలియజేస్తాను. Thank you for watching this video.